హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు ఎంతో ఈజీ అయిన టేస్టీ సింపుల్ హెల్దీ ఫుడ్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను అండి. అదే చపాతీ రోల్స్. ఇవి పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఈవినింగ్ స్నాక్స్గా కూడా చాలా చాలా బాగుంటాయండి. అందుకు ముందుగా పిండిని అయితే ఇలా కలిపితే పెట్టుకోవాలి, సాఫ్ట్గా కలిపితే పెట్టుకోవాలి గోధుమ పిండిని. ఆ తర్వాత ఒక బాండిల్లో అందులోనే ఒక టూ స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నాను. తర్వాత పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ అయితే తీసుకొని, ఇవి పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలండి ఆనియన్స్ కూడా. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అంతే వేసుకోవాలి. క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ, కొద్దిగా బీన్స్ అయితే తీసుకున్నానండి. మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నా తీసుకోవచ్చు, బాగుంటాయి. తర్వాత అందులోనే టమోటా కూడా వేసుకుంటున్నాను. అవి టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత టమోటాని అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మరీ ఎక్కువ ఆయిల్లో మగ్గించుకోకూడదండి, లైట్గా కొద్దిగా పచ్చిగా ఉంటేనే బాగుంటాయి ఈ రోల్స్కి. అంటే మరీ పచ్చిగా కాదు, మరీ ఎక్కువ వేయించకూడదు, మీడియంగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, అందులోనే కొద్దిగా మన టేస్ట్ తగ్గట్టు కారం, నేనైతే జీలకర్ర ధనియాల పొడి అయితే వేసుకుంటున్నానండి, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. గరం మసాలా కూడా వేసుకోవచ్చు, మీరు కావాలంటే అల్లం పేస్ట్ అవన్నీ కూడా వేసుకోవచ్చండి. కాకపోతే అవన్నీ నేను వేయట్లేదు, సింపుల్గా ఎలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అవన్నీ వేసిన తర్వాత మన మన టేస్ట్ తగ్గట్టు కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఓ టూ మినిట్స్ అయితే మళ్ళీ సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇందులో పన్నీర్ కానీ ఇంకా పచ్చి బఠానీ అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కాకపోతే మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ తోటి ఈజీగా ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు క్విక్గా రెడీ అయిపోతుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బ్రేక్ఫాస్ట్ అయినా ఇంకా ఈవినింగ్ స్నాక్స్గా కూడా ఇవైతే ప్రిపేర్ చేసుకోవచ్చండి. తర్వాత ఇవి కొద్దిగా టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అయితే అలా ఫ్రై చేసుకుంటానండి. ఇవి మరీ ఎక్కువ వేయించకూడదు, బాగోదు కాబట్టి మీడియంగా ఇలా ఫ్రై చేసుకుంటే చాలు. ఆ తర్వాత గ్యాస్ అయితే ఆపేసుకోవచ్చు. ఇవి ఫ్రై చేసి పక్కన పెట్టుకొని తర్వాత చపాతీని అయితే కాల్చుకుంటున్నానండి. ఇలా అయితే చపాతీ పలచగా రుద్దుకొని కాల్చుకుంటే బాగుంటాయి. రెండు చపాతీ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత మన దగ్గర టమాటా సాస్ ఉంటే అదైతే పూసుకొని అయితే ఈ చేసినవన్నీ అందులో వెజిటేబుల్స్ అన్నీ పెట్టి రోల్స్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మామూలుగా అయినా సరే ఇవి ఈ వెజిటేబుల్స్ అన్నీ పెట్టుకొని చపాతీని అయితే రోల్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అలా అయితే రోల్ చేసుకోవచ్చు. అయిపోయిందండి, అంతే. ఆ టూ కూడా రోల్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని కొద్దిగా టమాటా సాస్ కొని ఉంటే అద్దుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. లేదు ప్లెయిన్గా అలా తిన్నా సరే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుంది, పిల్లలు ఇష్టంగా తింటారండి. వాళ్ళకి కొద్దిగా టమాటా సాస్ అలాంటివి పెడితే ఇంకా ఇష్టంగా తింటారు కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.